రాజ్యాల మాత్రం కనుక మరి అటువంటి పులివెందుల మహారాజు సుడిగుండం లోపల రాజ్యాలు మునిగిపోయాడు. అలనాడు పరమాత్మ గోడ బండారు కొట్టంగా అలనాడు వీరమ్మ 12 ఏళ్ళు కనుక మాందాతలు వద్ది ఏళ్ళ కింద పెట్టలేదా కొడక? 12 12 12 24 ఏళ్ళు కావాలని శని అన్నది పోవాలి. అది వారినాక నీ ప్రాణం పోతుంది. పరమాత్మ గోడ బండారు కొట్టంగా గంగలో పరమాత్మ రాదు వద్దిమాన శక్తి ఏళ్ళ కింద ఉన్నాడు. రాజు సంగతి మాత్రం అటు అక్కడ ఉన్నది. మరి అడవి లోపల పెద్ద పులి పిల్లగాన్ని పట్టుకుని నోట పట్టుకొని పోతూ ఉన్నది. పెద్ద పులి సంగతి అడవి లోపల ఉండంగా అడవి లోపల ఉన్నది. అగో అటువంటి అడవి లోపల ఉన్నది. కోయకుండా రాజ్యం రాజ్యం ఒక్కటున్నది. కోయకుండా రాజ్యం రాజ్యం ఒక్కటున్నది. అది చెక్కున పెట్టేమో, చెక్కున పెట్టేమో, అయ్యో మెట్టల్లా ఉన్నది. అడవి లోపల చెట్లు పెట్టు, చెట్లు పెట్టు లోపల ఉన్నది ఏడు చెట్టులారమ్మ. అరే అన్నారే పట్టుకోరా, బాణం పట్టుకోరియా.
ఏమైంది ఎందుకురా?
ఇయ్యాల పోవాలి, ఇయ్యాల దుప్పినేసుకొని రావాలరా.
నీ ఎంబడి రావద్దురా.
ఎందుకురా
నీ ఎంబడి వస్తే ఒక్కరోజైనా సమానం పాలు వంచి రావాలి.
ఒక్కరోజు
ఎప్పుడు ఏ పడ్డా కానీ తోకలు మాకే, తలకాయలు మీకే.
వారి? నేనేం తీసుకుంటానా?
ఏం తీసుకుంటారు?
నేనేమో తీసుకుంటానా?
ఏం తీసుకుంటారు?
ఇంకా నాలుగు ఒక్క తీసుకున్నాను, లేదా తొట్ట కూర తీసుకుంటానా?
ఇంకా అల్ల మిగిలిందే ఉన్నది.
ఉన్న కూరతో మీకే ఇవ్వచ్చు, నేనేం తీసుకుంటానా?
ఇక తోక తోలేదు, ఇక మాకు ఉండేది.
కమిషన్ తీసుకుంటానా?
నువ్వు ఎల్లయ్య కొడుక
ఒక్క నాలుగో బొక్కు వెనక తొట్ట రెండు తొట్ట కూర తీసుకుంటానా? ఉన్న మొత్తం మీకు ఇచ్చి పెట్టబట్టి ఇక
అంతే, మొత్తం నాకు ఇచ్చింది.
ఒక్కటి.
వారి ఇలా అట్లా కాదా తమ్మి?
అదినే కట్టయిందిరా.
ఏడు పడ్డ ఏడు వాళ్ళరా,
ఏడు వద్ద మనిషికి పాలు సమానం.
ఏడు పడ్డ ఎలుక పడ్డ కూడా ఏడు వాళ్ళు వేసుకునే.
ఇప్పుడు ఇక్కడ అన్నట్టు కాదు, పోసినాక అనాలే.
మరి తెలుగుల లెక్క ఏకు సెర్ల దిగరాకో తీరు, సెర్ల దిగినాక
అబ్బో ఏడు దొడ్డు మొట్ట పడితే ఏరుపడే కులం ఏందనుకుంటాను?
ఏంటిది?
తెగదాకా బలిస్తాం కొడుక.
తెలుగులో
తెలుగు కులం.
తెగదాకా అన్న.
తమ్మి రాయిష్ట శ్యాములు బాణాలు పట్టుకోవాలి.
చెరప.
అరే నాడు అప్పుడు బాణాలు పట్టుకున్నాడు, అడుగుతాలు పడుతూ ఉన్నారా? అరే తొందర పట్టినారా? అరే బాటలు పట్టినారా? రామరామ అడవి తోల పట్టుకుని ఏడు బాణాలు పట్టుకుని కరణాన్ని గట్టల కౌశల్య కుండలనమ్మా. ఏడు చేతుల లోపలి బాణాలు పట్టుకొని పోవంగా పెద్ద పులి చూసరా పిల్లగాడు నోట కలుపుకొని పోతా ఉన్నది.
అరే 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 అన్నావు.
అబ్బా
అదో పోతుందిరా పోతుందిరా పోతుందిరా, కిందేలు కిందేలు కిందేలు.
కిందేలు కిందేలు కాదురా, కుందేలు బాతమష్కి
అగో దానికి రెండు కొమ్ములు ఉన్నాయి రో.
కుందేలు కొమ్ములు ఉంటాయిరా, చెవులు చెవులు రా, కుందేలు కుందేటి
ఏంటి అవి మీద? అదే అంటావా?
పిచ్చోడ మీద తెలియదురా.
ఏంటిది?
ఏంటిదిరా?
పెద్ద పులి కుందేలు పట్టుకొని పోతాను.
పెద్ద పులి కుందేలు పట్టుకొని పోతాను.
చూడరా మంచిగా చూడరా మీరు.
మనం పోదాం రారా.
అరే ఎందుకురా
చూడాలి, పెద్ద పులి అంటే వాళ్ళకి కావాలా మనం?
అదే అదెంత దాన్ని ఎక్కేంతరా వారి అదే దానికి భయపడతా అది మన భయపడతా కదా మై హూనా,
నువ్వు అంతే అంటావా?
దాన్ని తలగ పెట్టుకో, తలకాయ కట్టుకోవాలి.
నేను లేనురా మై హూనా నాయం బర్రారి
ఇటే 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 వస్తుంది, అగో ఇటే వస్తుంది.
ఎవరు అవ్వతో పోతాను.
అగో
నిజామాబాద్ పంజానికి పడ్డది పెద్ద పులి.
ఇదివరదాకా మై హూనా my హూనా అంటే ఇప్పుడేంద్ర కూల్ అవుతాను.
నేను ఉన్నదా? మీరు ముందట ఉండి మీ ఎడక నేను ఉన్నా.
ఎదుర్కొంటావు
దానికి అన్ని పెట్టి అసలు మాతకు పెట్టి దీన్ని సపరేట్ వస్తుంది.
కానీ అది కుందేలు కాదురా, ఎవరిలో పిల్లగాని పట్టుకొని పోయినట్టు పోతుంటాడు.
ఎవరు సెంట్రల్ ఏమన్నారు మరి అన్న మరే తమ్ముడు ఆర మరి పెద్ద పులి మిమ్మల్ని ఎత్తిపోతే పిల్లగా నూట కలుపుకొని పోతుందిరా. అటు తిరిగి వన్నవులు ఏడు చేతులు ముగ్గురు బాణాలు పట్టుకొని వచ్చే పెద్ద పులికి ఎదురుగా తిరుగుతున్నారు. ఏడు సెంచులు కనుక బాణంతో దెబ్బ కొట్టంగా పిల్లగాన్ని ఇటుపెట్టి పులి దొరకెళ్ళిపోయింది. పులి గిరగిర ఊరికి వచ్చే వరకల్లా పిల్లగాని ప్రాణం పోలేదు.
వెళ్ళిపోయింది.
పిల్లగాన్ని పట్టుకున్నారు. కొడకాని ఇది ఏ ఊరు ఏ పల్లెరా కొడక, ఏ తల్లి కదా ఎలాగదే పులి మీద మందెత్తిపోతుంది. కొడక పులి ప్రాణం తీసినారు కనుక ఏడు సెంచోళ్ళు కలకల కలకల కన్నీరు పెడతా ఉన్నారే. అమ్మి రాని ఏమన్నారా?
రాంగే ఏది
పెద్ద వైనూరి ముచ్చట గిటినూరి
పడ్డా కానీ 7 పాలు పెట్టాలని అన్నావు.
అన్నరా? ఏడు వాళ్ళు అన్నావు కదా, ఇక వ్యక్తుడే పోరని.
సరే ఇప్పుడు 7 పాలు పెట్టుడే. దూరం పెరిగినట్టు వెళ్ళి దుడ్డ కూడా తిరగలే వాడకం.
ఇప్పుడు పాలు పెట్టకపోతే ఏమంటారు మరి? ఇప్పుడు
ఇప్పుడు ఏదో ఇప్పుడు గట్ల కాదు కానీ జిల్లుకో దుక్కో లేకుంటే ఏదన్నా జీవరాశులు పడితే పాలు పంచుకోవాలి. ఈ పొలగాలు పంచుకోవాల్సిన కోసి ఏం చేస్తావు?
ఏ ముక్కలు ముక్కలు కొట్టి ఎవరు ముక్క వాడే పట్టుకొని పోరి.
ముక్కలు ముక్కలు కొట్టి పట్టుకొని పోతే ఏం చేసుకుంటావు? పట్టుకపోయి
మరి ఆ రాంగ బాగా అవుతుంది కదరా.
రాకంటే ఏదంటే జీవరాశులు పడితే పంచుకుందామని అన్నావు.
ఇప్పుడు దొరికింది కాబట్టి ఏ దొరికినా చేత ఏడు వాళ్ళు అన్నారు.
కాదు కానీ
అరే చిన్న పొచ్చోడా ఇక మాట్లాడడం పొచ్చోడు
అన్నా నేను మాట్లాడన్నా,
వారి నువ్వేమన్నావు?
నువ్వేమన్నావు?
ఏడు అంటే ఏడు వాళ్ళన్నా, ఏ దొరికినా
ఏడు వాళ్ళను, ఏ దొరికినా ఏడు వాళ్ళను.
అవు
ఇప్పుడు పొలగాడు దొరికింది కదా, ఇప్పుడు నువ్వు పెద్దోనివా?
ఆ పెద్దోని.
నువ్వు పెద్దోనివి కాబట్టి ఓ నెల నువ్వు ఉంచుకో.
ఆగ వాడుతూ చాలా చెప్తాను.
అరే ఓ నెల నువ్వు ఉంచుకో, తర్వాత ఇంకోడు ఉంచుకుంటాడు, తర్వాత ఇంకోడు ఉంచుకుంటాడు.
మనిషి ఒక్క నెల.
లేకపోతే నాకు రా, నేను నెల ఉంచుకున్నాక నేను వేరేటోడికి ఇస్తా.
అగజోడు చిన్న అందుకని తర్రా ఉల్లిగడ్డంత బోద్దిగా వారి ఎప్పటికైనా పొట్టోని గుడ్డోని గూనోని తొంటోని చెమటోని ఎప్పుడు నమ్మదు.
అయితే పోరలు పోతారా బడికే?
ఎవరెవలా ఎవరెవలా
గుడ్డోని గూనోని తొంటోని పొట్టోని ఎప్పుడు నమ్మదు.
నిన్నే నమ్మద్దాడు, నిన్నే నమ్మద్దాడు లోకం అంటాను.
గుడ్యంత్రం గుడ్యంత్రం పెద్ద తిరగది.
అరే నీకు అట్లా సాధ కాకపోతే మనిషికి 10 రూపాయలు ఇస్తా పోరండి.
ఎందుకు?
లేకపోతే మరి నువ్వు చదువుకోపో.
సార్
రే మన గర్భాన ఉంటే కొడుకు లేరు, బిడ్డ లేరు, పిల్లలు సాగులని పెట్టుకున్న మానవులు మరి పిల్లగాని పట్టుకొని పోతే మన పిల్లలు ఏమంటారు?
నువ్వేనో సిమ్మిలు కట్టినామంటది నీ పెళ్ళం.
ఎన్నో సెకండ్ షాట్,
అమ్మతో నాయకన్నా నమ్మదిరా.
ఎన్నో సెకండ్ షాట్ ఓపెన్ చేసినామంటే
అది మాత్రం నన్ను చూస్తూనే ఓర్వది.
నువ్వు ఆ సొట్టుని కాబట్టి
నమ్మది.
మరి అది మీకు తెలవకుండా నాకేం ఏమన్నారు?
మరి మమ్మల్ని అన్నారా మా పిల్లలు?
మేము నీతో ఉండేవాడికి మరి మమ్మల్ని అంటారు.
మమ్మల్ని
వారి దగ్గర అనుమానం ఎక్కువ.
అనుమానం ఎక్కువ అంటే మేము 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 ఇంటికి పోయినాక మేము పొద్దున మధ్యాహ్నం వరకు వస్తారు, సాయంత్రం వరకు వస్తావా?
అనుమానం ఎక్కువ లేకపోతే నీ నీతేనా మంచిగా?
వారి నేను ఇంత వయసు చేసుకుని రావట్టి మీరు ఇక్కడ ఉండబట్టింది.
మరి మీరు మాకులేవురా?
గదే అనుమానం, గదే అనుమానం.
మా పిల్లలు మాకు పోతలేరా?
మీకు పోతారు, మీకు పోతే మీకు ఇంటికాడ మీ పిల్లలు వస్తారా?
అయితే
కానీ నేను అట్లా రాకుండా కాదు.
నీ పెళ్ళానికి ఏం డౌట్?
ఇప్పుడు అవసరం ఇప్పుడు వారికి ఈ పొట్టతో నాకు పోతా,
ఏం డౌట్ అంటాను.
ఏదో డౌట్ సరే, ఎట్లయితే తీసుకపోయినాక లెక్క అద్దంటున్నాము, ఎవరికైనా అప్పు చెప్దాం అనుకున్నాం.
లేకపోతే సారుకుందాం. పిల్లగాన్ని ఎప్పటి పెట్టుకొని చేతులు పెట్టుకు వెళ్ళిపోయింది ఏడు సెంతురాలు. ఆ సెంచుల పెట్టి లోపల పిల్లగాడు సాస్తాను పెంచుతాను మాత్రమే. సెంచుల పెట్టి లోపల పిల్లగాడు సంగతి ఉంది. చిన్న పిల్లగాడు శివశేఖర మహారాజు బతుకమ్మ తెప్పుల శినగంగలో బాలుడు పోత ఉన్నాడా. అయ్యో చిన్న పిల్లగాడు ఓ దేవుడు,
చిన్న పిల్లగాడు ఓ దేవుడు,
చిన్న పిల్లగాడు నారాయణ,
చిన్న పిల్లగాడే నారాయణ,
అయ్యో ఏడు గంగల కాదు ఓ దేవుడు,
ఏడు గంగాల కదా ఓ దేవుడు.
ఏడు గంగ లోపల పిల్లగాడు బతుకమ్మ తెప్పోల పోతున్నాడు. వలనాడు సీతాల ఉంగరం నీళ్ళల్లో ఉన్నదమ్మా. దేవదేవుడు దేవరంగమయ్యా గోడ బండారి గొట్టంగా అలనాడు కనతల్లి వారేసిన ఉంగరం చిన్న పిల్లగాడు చిట్క నేలు వేలుకు ఎక్కుతున్నవే. కొడక మీరు పేరుకు వచ్చేది ఉన్నదిరా, కొడక మీరు కీర్తికి వచ్చేది ఉన్నదిరా నాన్న. అలనాడు కనుక గోడ బండారి కొట్టంగా అటువంటి కనుక పుట్టు పుట్టు మన ట్రంకు పెట్ట ఉంది, ట్రంకు పెట్ట లోపల నా చిన్న పిల్లగాడు ఓ దేవుడు,
చిన్న పిల్లగాడు ఓ దేవుడా,
నా చిన్న పిల్లగాడు నారాయణ,
చిన్న పిల్లగాడు నారాయణ,
నా ట్రంకు పెట్టలో నా ఓ దేవుడు,
కథకు పెట్టరా ఓ దేవుడా.
బంగారు ట్రంకు పెట్ట లోపల పిల్లగాడు ఉన్నాడు. అరే
ఏ
ఎన్ని రోజులకున్న ప్రాణం పోతాడు పరమాత్మ కూడా బంగారు కొట్టింది. గంగలోపల పిల్లగాడు బతకప్ప చెప్పోల పిల్లగాడు పోతా ఉన్న ట్రంకు పెట్టల్లా. ఆ పిల్లగాడు మాత్రం ట్రంకు పెట్టెల పోవంగా చూస్తావా అలా నాన్నగనక మరి మానుకోట నగరానికి ఊరికి ఉత్తర భాగమందు ఉన్న అటువంటి మానుకోట నగరానికి ఊరికి ఉత్తర భాగమందు మాత్రం బెస్తకూడదు.
మొయ్యి
అరే ఒక్క తల్లి గంట కొడుకులు ఏడు అన్నదమ్ములు. అగో వాళ్ళ అటువంటి కనుక మరి బెస్త వాళ్ళు బెస్త రామన్న బెస్త రామ గర్భాన పుట్టిన ఏడుగురు కొడుకులు, ఏడుగురు అన్నదమ్ములు వాళ్ళ చేతులు పట్టుకున్నారు. ఒరే
ఏ
గంగకెళ్ళి పోవాలి శాప పట్టుకొని కావాలి. పట్టు పట్టులు వాళ్ళ చేతులు పట్టుకుని మాటలు పలుకుతున్నారమ్మా. వాళ్ళ చేతుల్లో పట్టుకొని అగో ఏడుగురు అన్నదమ్ములు అగో గంగల ఒడ్డుకు ఎట్లా పోతున్నారో. వారి ఏడురని వాళ్ళ అబ్బా బాగా పెద్దది వాళ్ళ లేదా
ఇదేంది ఇది ఇసిరే వాళ్ళ
అదేం వాళ్ళరా, దానికి 36 బొక్కలు ఉంటాయిరా. ఇతర వాళ్ళకు
వాళ్ళకు పొక్కలు ఉండకపోతే ఎట్లా వస్తాయి సాబు?
దాన్ని కండ్రలు పోతాయిరా.
చిన్న చిన్న పోతే పెద్ద పెద్ద రావా?
కండ్ర అల్లత్తదా నీకు? నీకు
కండ్రాల్లో రాకపోతే ఇప్పుడు అల్లెటోళ్ళు అల్లే దొరుకుతున్నావా?
అన్నీ దొరుకుతాయిరా. మళ్ళీ పోతే
మళ్ళీ పోతే మళ్ళీ కొత్త
పిచ్చిగాని.
వానికి రాని పని ఏం చెప్తారా? ఓ రాములా నువ్వు ఆగరా స్వామి, ఇక వార పోదాంపా.
లేకపోతే మొత్తం సిగ్నల్ పట్టినట్టు పట్టాలి.
ఏది సాబలా ఏ బుర్కలు పట్టి
బురకలు తప్పితే పడితే
ఇప్పుడు వచ్చేటి అన్ని అవే
అవే కేసీఆర్ వచ్చిన ఇత్రం మరగొట్టిన పేరు దూర బంగారు దొర అలనాడు ఏడుగురు వాళ్ళ చేతులు పట్టుకున్నారమ్మో. బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అరే ఏడు ఏడు గంగాలు గల్లవార పట్టేనా గంగలాలు పట్టుకు ఏడు రత్నములు వాళ్ళు వాత ఉన్నారే. ఏడు అన్నదమ్ములు ఈ గంగ లోపల వాళ్ళు ఎత్త ఉన్నారు. కన్న తండ్రి పెద్ద రామన్న 60 ఏళ్ళ పెద్దవాడి ముందు గోలగడ్డ చేతుల్లో పట్టుకున్నాడే. 60 ఏళ్ళ పెద్దవాడి ముందు గోలగడ్డ చేతుల్లో పట్టుకొని మూలుకుంటా మూలుకుంటా కన్న తండ్రి గంగల ఒడ్డుకు చేరవచ్చనా. నడి గంగ లోపల కన్న కొడుకు వాడేస్తాను. చిన్న గంగ లోపల 60 ఏళ్ళ పెద్దవాడి పెద్ద రామన్న వలయవచ్చనా. బెత్త రామన్న 60 ఏళ్ళ పెద్ద మనిషి గంగ లోపల వలయంగా బంగారు ట్రంకు పెట్టి బెత్త రామన్న లోపల ఎక్కవచ్చనా. అయ్యో అయ్యో
అయ్యయ్యో నే దైవమా,
అని
అని ముందు కాలమా.
ఏడుగురు కొడుకులు నడి గంగ లోపల ఉన్నారు. బెత్తరామన్న చిన్న గంగ లోపల వాళ్ళు చూస్తారు. మరి 60 ఏళ్ళ పెద్ద మనిషి బంగారు ట్రంకు పెట్టి ఉంది. ట్రంకు పెట్టి లోపల పిల్లగాడు ఉన్నాడు. ఆయన వలయకుండా బయటికి అత్తలేదు. కొడుకులు చూసిండు, ఒరే కొడుకులారా, రార కొడుకులారా, ఎలుగెత్తి కీకలు పెడతా ఉన్నాడమ్మా. కొడకా, ఓ కొడక మల్లన్న, కొడక రాజన్న,
ఏంద్రా ఏంద్రా ముసలోడా?
ఏంద్రో
కొడక సరన్న, రారా వాళ్ళత్తలేదు కొడక.
అన్నా
అరే ఏ
ఏంది బాగా పెద్ద చేప పడవచ్చు.
ముసలోడా
ఇంటికాడుండ్రా అంటే ఈ ముసలోడా నువ్వు ఎందుకు వచ్చిన ఇక్కడికి? ఉండదే ఒక్క ఒక్క వల తోపెర.
ఆవు
నువ్వు ఒడ్డు కొట్టి ఒడ్డు కొట్టి గట్టు మొక్కలు గీత నీళ్ళలో పట్టుకోవాలి. ఇక్కడ రకాల అవసరం వరకు ఎవరి కూడా పట్టుకో.
ఇప్పుడు ఆ వాళ్ళ ఎవరు తీస్తారా?
కొడుకులారా, కొడక, ఎవరింటికి పోయినా ఎవరు ముక్కడు పోయి పెడతలేదు మీరు.
పెట్టావు ఎందుకు పెడతావురా?
నీ పిల్లల దగ్గర పోతే ఎవరు నాకు ముక్కడు పోయి
ఏ
మా పిల్లల దగ్గరికి నువ్వేది పోతావురా?
అది నీ పింఛన్ ఏం చేస్తాను?
కొడక.
నీ పింఛన్ ఏమైతుంది?
మీ అమ్మ బీపీ కూడా సరిపోతలేవు. ఫోన్ బిల్లు
4000 తింటారా రా బీపీ గోళీలు?
గా పింఛను మాకు ఏం పని చేస్తుందిరా? గా డిష్ బిల్లుకు ఫోన్ పేకు కరెంటు బిల్లుకే పోవచ్చే కాదురా, బీపీ గోళీలకే పోవచ్చే.
బిసి బిల్లుకు అవు
అని షుగరా నాకు బీపీ.
ఏ
ఎక్కడ లోకం మీద అందరు కదే పాట పాడతారు.
ఏం చేయమన్నా కొడక?
బీపుకోలేకుండా పోడు బిల్లుకు అంతే
మరి అవి లేని వాళ్ళు ఎవ్వరు లేరు.
అంతే. వచ్చిన మరి అప్పుడు పింఛన్ రాకపోయినా అప్పుడు
పింఛన్ లేదు, ఏం లేదు మాకు.
అప్పుడు ఆ రోగం లేదు కొడక, ఇప్పుడు రోగం అయింది. 200 పింఛను ఉన్నప్పుడు ముసలోళ్ళకి ఏ రోగం లేదుల్లా. 2000 పింఛను మోరాని ముసలోళ్ళకి రోగాలు వస్తాయి.
ఇక పింఛన్ లేని వాళ్ళకి ఏం వత్తలేదా? పింఛన్ లేని వాళ్ళకి వత్తలేదా?
అట్లా కాదు పెద్దావా,
ఓరు భార్య వలదీరా గాళ్ళతో పెడతా పొద్దు
కొడకాని బాధ్యతలు వారికి రాదు బయటికి.
నిన్ను ఎవడేమన్నారా?
కొడక ఈ బాధ్యత మీ కాళ్ళు మొక్కుతారా?
లంజ కొడుక, నువ్వు ఇంటికాడ ఉన్నవా లేదురా?
నీ రంజ కొడుకు చిన్న కాటి కాదు గాడి.
మరి అద్దద్దనంగా వచ్చి ఇప్పుడు వాళ్ళలో పోయే కాలం వచ్చే.
ఆ నీళ్ళల్లో ఎవడు మునుగుతారా ఇప్పుడు చలి పెట్టంగా?
అయ్యో అటు ఇటు అనుకుంటే ఉంటుంది.
రారని బాధ్యత రారు.
సరే పట్ట ఏమో పోనీ ముసలి.
ఏ ఇగురా.
చిన్నగంగ వేడి కత్తిని అడుగులు కన్న కొడుకులు వన బయటికి వరకల బంగారు ట్రంక్ మీద తలుగు తలుగున మెత్త ఉన్నది. అలా నాకు పెట్టిన బయటికి తీసింది.
బాబు మేము పట్టుకొస్తాం పో, నీకు మోసడానికి సత కాదు.
ఓ కొడుక చూడు
మేము నలుగురం నాలుగు దిక్కులు ఎత్తుకొని పట్టుకొని వస్తాం పో.
నువ్వు అవదుతుంది చిట్టుకాడ పో, పులుసు పెట్టుకోను పో, పులుసు పెట్టుకోను పో.
అవను కూరండి వాళ్ళు పో.
చూడు కొడుకులు చూడు ఎత్తున్నారో, కొడుకుల కొంచెం కోన ఎట్లా పెట్టా.
అరే మా దగ్గర చేపలు పోతావో నాయన,
నీ దగ్గర చేపలు కొంచెం కావాలి.
నువ్వు కూరాడు మేము వచ్చేవారకు.
ఆగదోడు నా కొడుకు తెలివి కల్లోడు.
ఆ తలకాయ ఆడపడ అయ్యేవాళ్ళు.
అర్రా ఎంతైనా మంచిది.
రేపు పొద్దుగల అర్రసేద్దాం పేడ పెళ్ళికడ వరకాల చేపలన్నీ. అలనాడు ఏడుగురు అన్నదమ్ములు గంగల ఒడ్డు కత్తిన బంగారు ట్రంకు పెట్ట పలగొట్టే వరకల్లా చిన్నోడు చిన్న పిల్లగాడు శివశేఖర మహారాజు బయటికి వెళ్ళవట్టేనా. ట్రంకు పెట్టని తీసుకున్నారు. పిల్లగాడు తీసి ముసలోని చేతిలో పెట్టారు. బాబు ఈ పిల్లగాడు మాకైతే అద్దు.
నువ్వు ఆడుకుంటావురా అన్న?
కానీ మనం ఈడికి పెట్టుడే ఎక్కువ, మళ్ళీ మళ్ళీ ఇంటి అనుకుంటున్నాం.
అన్న మనం ఇంటికాడ మనం ఇద్దరు ఆ పెన్నమ్మ కూడా ఉంటేనే పరకట అవుతుంది. ఈ పోరని నిలబడ పెడతావురా,
బాబు నీ వల్ల పడ్డది కాబట్టి నువ్వే ఉంచుకో.
ఓ
నువ్వే ఉంచుకోపో.
సరే కొడక నేనే ఉంచుకున్నా బంగారు ట్రంకు పెట్టకూడదా?
ఏ దగ్గు పెట్టి చేయవచ్చు.
నాకు పెట్టి ఎక్కడిదిరా నీకు?
మేము కష్టపడి వాళ్ళ మేము ఎక్కుతాం.
నీళ్ళలో మునిగేమో వాళ్ళు ఎక్కుతావు, నీకు పెట్టి ఇస్తావురా.
వేసింది ఎవర్రా?
వేసింది ఎవరైతే వేసినందుకు ఆయన కూరలు ఇస్తలేము.
అమ్మా.
అందుకని అంటారా కొడుక, ఎవరి తప్పులు పెడుతుందో ఎవరికి ఎవరికి
అయితే మళ్ళీ గంగలేస్తావు తెచ్చుకోపోయి.
ఇలాంటి కొడుకు చూడు ఎక్కడ ఏడ పుట్టి వచ్చిన గాడి వీడు.
అరే తెచ్చుకోపోరా, పోరని కూడా అలా పెట్టు.
అయితే అలా పెట్టి
మళ్ళీ అలా వారేస్తాం.
వాళ్ళు వేసేస్తావు మళ్ళీ వేసుకొని తెచ్చుకోపో.
ఇక కొడక ఈ పిల్లగాడి ప్రాణపోతులో ఉంటున్న కొడక ఈ బంగారం నాకు దేని నాకు మీరే ఉంచుకోరా.
సరే
పోరడు మాకాదు,
కూరలు నీకే.
సరే కొడక అలనాడు బెత్తరామన్న
నా పిల్ల ఊరుకోదు.
ఒకటే శివాలయం.
ఏమనుకున్నాడు, నా గర్భాన ఒక్కడు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు, ఇంకో కొడుకుటని వారేసుకుందునా కొడక నా తోడి కలిగండి ఓ సాదుకున్నాని చెప్పి చిన్న పిల్లగాని ఎంబడి పెట్టుకున్నాడు. ఏడు సిద్ధల బల్లె ఏడవచ్చిన బెత్తరామ కలుగుతున్నా మరి కమల అన్నమండి కన్న కొడుకు అత్త ఉన్నదమ్మా. అయ్యో అత్త కొన్ని రోజులు రామో దేవుడు,
అట్ట కొన్ని రోజులు రావో దేవుడా,
అత్త కొన్ని రోజులు రామో దేవుడు,
అట్ట కొన్ని రోజులు రావో దేవుడా,
అయ్యో రోజులు కాబట్టి నారాయణ
గోల్కొండ అంటే నారాయణ
నా వరములు కాబట్టి ఓ దేవుడా.
వరములు అంటే ఓ దేవుడా.
దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు గడుతూ ఉన్నాయమ్మా. రోజులు వారాలు పక్షాలు మాసాలు గడుతూ ఉన్నాయి. చెంచుకూడం లోపల పెద్దవాడు పెరుగుతాడు, తెలుగుడం లోపల చిన్న పిల్లగాడు పెరగబట్టనా. అలనాడు కనుక సట్టేడు సముద్రాలు ఎండిపోతూ ఉన్నాయి. ఉద్యమాన ఏర్ల కింద ఉన్న భగవంతుడు పిల్లగాని గోడు బండారు కొట్టిండు.
అరే.
అరే రాజపురి మహారాజు గంగల ఒడ్డుకెళ్ళి గంగ ఒడ్డు ఎక్కడమ్మా, గంగల ఒడ్డు ఎక్కింది రాజు. ఇగో పరమాత్మ ఎటు పోతు నేను. అరే రాజు పులి రాజు గత మరిది వేయిండు, పిచ్చోడైండు ఎట్టుోడైండు రాజు కనుక మరి అడవి వల్ల పోతా ఉన్నాడమ్మా. ఊరు లేదు పల్లె లేదు రాడి గట్టల కౌశల్య కొండల రాజు బాడి గడ్డాలు మూడు విసాలు పెరిగింది. రాజు అడవితో వల్ల అడవి బాటల్లో పోతాడు. అరే రాజు చదువు లోపల మానుకోట నగరం రాజ్యం రాజు ఏరబోతా ఉన్నాడే. మానుకోట నగరానికి రాజు లేడు, దేశానికి దొరలేడు. పులి అటువంటి కనుక శేఖర్ సింగ్ మహారాజు అడవి లోపల మాత్రం కదా తల్లి శశిరేఖ దగ్గరనే కావాలంటాడు పాపాత్ముడు. రాజ్యమేమన్నారు మరి అన్నలారా మరి తమ్ములారా, మన రాజ్యానికి రాజు లేడు, దేశానికి దొరలేడు. రాలేని రాజ్యం రెండు రాజ్యం మూడు దేశం అంటారు. వారి ఈ మానుకోట నగరానికి నా కొడుకు రాజు చేస్తారా?
నా కొడుకునే చెప్తా,
ఏ ఈ నా పెద్ద కొడుకు చేస్తా.
లేదు నా చిన్న కొడుకునే చెప్తా.
అరే నా పెద్ద కొడుకు ఏంద్రో వాడు బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు.
నా చిన్న కొడుకే జ్ఞానవంతుడు,
వారి నీ కొడుకు ఏం చదివిండ్రా?
నీ కొడుకే చదివిండు.
నా కొడుకు డిగ్రీ
నా కొడుకు ఇంటర్.
తక్కువే.
ఎక్కడ తక్కువ?
అగో
తక్కువైనా ఎక్కువైనా తెలివితోటే పని ఉంటుందిరా.
మీ కొడుకు డిగ్రీ తెలుగు చదివితే నా కొడుకు ఇంటరు ఇంగ్లీష్ చదివిండు.
ఇంగ్లీష్ పెద్దది ఆ తెలుగు పెద్దదిరా.
తెలుగు పెద్దది, ఏ వారాడు ఇంగ్లీష్ పెద్దదని ఏ బద్మాష్ కాదు చెప్పేది.
ఎవడాడు
ఎక్కడికన్నా పోయి తెలుగులో పట్టుకురా.
ఇప్పుడు ఒకసారి ఎక్కడికైనా పోయి తెలుగు మాట్లాడుకో,
కుంభమేళ నడుస్తుంది, ఎక్కడ తెలుగు మాట్లాడు.
మా కోవేలు మా తెలుగు వాళ్ళు అందరూ
ఈ ఒక పక్క కాదు
వాడు ఎక్కడ నా కొడుకు వాడు బుద్ధిమంతురా.
ఎవరు లంగా.
ఎవరు ఏ వాడు అద్దానంగా పుట్టినవాడు కాదు, నీ బాధ్యత కొడుకు.
సర్వనాశనం అవుతుంది.
ముగ్గురు తోడు ముగ్గురికి వచ్చే కొడుకు పొత్తుల కొడుకు కాదు.
ఉప్రమ కొడతాడు.
అలనాడు 10 మంది ఏమన్నారు? నేనంటే నేను రాజ్యం దేశం 10 మంది మాటలకు వచ్చిన మంత్రి రావణ ఏమన్నాడు? ఒరే అన్నలారా ఒరే తమ్ములారా బాధపడబోకుంది. నీ కొడుకు రాజ్యం వెళ్ళ మంచి, నా కొడుకు రాజ్యం వెళ్ళ మంచి. ఊరు లోపల ఎల్లటి ఏనుగు మెడ లోపల పూలమాల వేసి ఊరు లోపల ఇడిచిపెడదాం. ఎవరి మెడ లోపల పూలమాల వేస్తే గాలే రాజ్యానికి రాదు, మిగతా దేశంతో చేద్దాం.
సుభాష్
తప్పక నాకే ఎత్తది అనుకో.
నువ్వే రాదు అంటాను పోయి.
నువ్వే రాదు.
మరి అదే అంటాను మరి.
నీకే నీ మెడలోపల పూలమాల వేస్తే ఇక నువ్వే రాదు.
అవు.
అలనాడే ఉండాలి కట్టింది కనుక మరి మానుకోట నగరం లోపల ఏం విడిచిపెట్టబట్టనమ్మా? మానుకోట నగరం లోపల మరి ఎలనాడు ఎల్ల తెరిగ పూల మాల పట్టుకొని వాడవాళ్ళు ఎలుకుంటే వరిమేడ ఎలుకుంటే ఎప్పుడు పోతా ఉన్నదో అలనాడు కనుక పులివెందుల రాజు బాణగంధం మూడు మిసాలతోటి రాజు కనుక పులివెందుల నగరం ఎప్పుడు పోతా ఉన్నాడో రాజు కెదురుగా పోయి అగో రాజు మెడ లోపల పూలమాల వేస్తున్నదో పూలమాల వేసే వరకల్లా ఏమైనా పొట్టలో బాగా
ఎవరికేసిందో
ఎవడు అచ్చగాడు పుచ్చగాడు మీద లోపల పూలమాల వేసిన వెళ్ళిపోతావు.
ఓరు వారి నీది ఎవరు చారికి
ఎవరిది?
నీది.
అనత్తలేదు, ఏం చేయాలి?
మాదా? మాది ఏ రాజ్యం లేదు, ఏ ఊరు లేదు.
ఏయ్ ఆ దండ గుంజుకొని నీ మెడలు వేసుకోరా.
నువ్వేసుకుంటే మరి
అరే నువ్వు రాజమైతావు రా పిచ్చిగాడి.
నువ్వైతే మరి రాదు.
అది ఏ ఊరో తెలియదట, ఏ రాజమో తెలియదట, గానికెందుకురా?
అయితే నేను రాజుతో మంచివి అవుతావా?
ఏదో ఒకటి మనది మనదంటే కలుతుందిరా.
నువ్వు అన్నది పక్కన ఇది కరెక్ట్
గాని నువ్వు కరెక్ట్.
కరెక్ట్ బాగా చెప్తుంది.
ఆ దండ గుంజుకొని మెడలేసుకో.
అలనాడు 10 మంది ఏమన్నారు, వాడు వచ్చగానే కానీ పుచ్చగానే కానీ అరదేశి కానీ పరదేశి కానీ ఈ మానుకోట నగరానికి రాజు చేస్తామని చెప్పి అలనాడు కనుక మరి మంగళ వేపించి సవర పనులు ఏమిస్తా ఉన్నరే. రాజుకు తడివెడి తడివెడి స్థానం పోది పట్టు పట్టు తొలగించింది. మానుకోట నగరం లోపల రాజు పులి వెంద్రబాదు రాజ్యానికి రాలే దేశానికి దొరై రాజ్యం దేశం ఏలుతున్నాడు. గతం అన్నది మర్చిపోయిన రాజు రాజ్యం ఏలుకుంటూ దేశం ఏలుకుంటూ ఉంటా ఉన్నాడు. అరరరే అలనాడు కనుక రాజు మానుకోట నగరం లోపల ఉండంగా అరే పోయి ఉంటా రాజ్యముల ఏయ్ పోయి ఉంటా రాజ్యముల రామరామ. లోపల పెద్ద పిల్లగాడు ఉంటాడు, పెద్ద ఊరు లోపల చిన్న పిల్లగాడు ఉండగా 12 12 24 గంటల పొద్దు కావచ్చునా. 12 12 24 గంటల పొద్దు అయితే మానుకోట దగ్గర శేఖర్ సింగ్ మహారాజు 7 మంచల మీద లేదా కన్న తల్లి చూడటం ఆ తల్లి శశిరేఖ. ఇక 12 12 24 ఏళ్ళు అయిపోతుంది. ఇక అయ్యాటికి లాస్ట్. ఇక నా శశి నాకు సొంతం.
పూజ అయిపోయిందా?
అలా దేవ దేవ దైవనందన రామ రామ ధన ఏడు మంచల కిందకి వచ్చిండు. ఓ శశి ఇక బయటికి కిందికి దిగ పిల్ల.
అబ్బా, అయినా అలనాడు ఎట్లు ఈనాడు కట్టే ఉంది శేషి.
ఏ అప్పుడు ఎట్లున్నది ఇప్పుడు ఎట్లున్నది చూడు.
అట్టే ఉంది, ఎదరలే.
అప్పుడు ఇప్పుడు జర బొరబొరగా పడుతుంది.
అయితే ఇప్పుడు ఇక వ్రతం అయిపోయింది, పెళ్లి చేసుకుందాం అంటున్నావు.
అమ్మ తోడు ఇక ఆగా.
అయితే ఇప్పుడు ఈ అడవిలో పెళ్లి
ఇక రా.
మళ్ళీ ఈ అడవిలో పెళ్లి చేసుకుంటే ఎవరన్నా చూస్తారా?
మళ్ళేంది మళ్ళేంది చూడదు.
ఇప్పుడు నువ్వు అడవిలో పెళ్లి చేసుకుంటే నక్కలు చూస్తాయి, కుక్కలు చూస్తాయి, కుందేలు చూస్తాయి.
అది చూసిన మంచిది కానీ పెళ్లి కావాలి.
అగో ఇది కాస్త బావా.
ఇది కరెక్ట్ చెప్తా బాబు.
అయితే నువ్వు ఇక్కడ చేసుకుంటే వాళ్ళు చూడరు.
బావా
అవును.
నువ్వు రాజ్యాల రాజు దొంగ పెళ్లి చేసుకుంటావు.
అదే రాజ్యాన్ని రాజు దొంగలు పెళ్లి చేసుకున్నాడని అందరు అంటారు. నీకు ఇది వరకు ఎవరో పిల్లనీళ్ళ పెళ్లి కాలేదన్న.
అయితే
ఇప్పుడు నువ్వు రాజ్యానికి పోయి పెళ్లి చేసుకుంటే చూసేటోళ్ళు అంత అబ్బ రాజు పెళ్లి చేసుకున్నాడని నిన్ను అంటారు.
ఇప్పుడు నీకు పరపతి జరుగుతుంది.
ఏది నీ ఆయన రాజ్యంలో పోయి నేను పెళ్లి చేసుకోను. కానీ ఇప్పుడు నేను తీసుకొని పోతే ఆయన చెప్పులు మెడకెత్తాను,
రాని నువ్వే దొరికినవరా నాకు రా.
మెడకేస్తారు నీ.
ఇవాళ బద్మస్తే రాని మనమే రాజ్యం చేసిన మన
ఊరుకో.
ఈ ఆడవిళ్ళను పట్టుకొని ఈ శేఖర్ సింగ్ మహారాజు అటువంటి ఒక్క మానుకోట నగరానికి అచ్చటల్ల కల్లా ఆ గొప్పులు అటువంటి ఒక్క భూపతి మహారాజు ఏనాడు రాజ్యం ఏలుతున్నాడు. ఈ పిలగాడు రాజ్యం ఏలుతున్నాడు, పులివేంద్ర మహారాజు రాజ్యం ఏలుతున్నాడు.
పులివెందురమ్మా.
కానీ అటువంటి ఒక గతం మర్చిపోయిండు. అటువంటి ఒక్క భార్య.